దాన్ని కూర్చుని ప్రారంభించడం అట్లా ఇప్పుడే పట్టణం కమ్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊళ్ళు చంద్రబాబులో ఇరవై లక్షల అట్లాగే ఇంకోటే ఈ చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కంపెనీ ఇస్తారు ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం ప్రభుత్వం ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలించాలి అది మా ఎమ్మెల్యే గారు ముందుతాబు జగన్మోహన్ రావు గారు అభ్యర్థుల మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పచ్చిందండి కనీసం నేను నేను ఎప్పుడు ఆయన ఇవ్వటం కానీ నేను కానీ ఇష్టపడలేదండి కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ విధంగా కలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అలాగే ఆయన సోదరుడు అరుణ్ కృష్ణ గారు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నేను అంతకుముందు నాకు భిన్నత వేలే ఉండేది కానీ చూసిన తర్వాత మా ఇంట్రాక్ట్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలు చేస్తాడు గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయిపోయి మీరు ఏది చేసినా మీరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను ఉదయంగా ఏ నిర్ణయం తీసుకున్నా పొద్దున చాలా రోజున నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి దాన్ని మీరు చేసుకోండి అంతేగాని పొద్దు క్వశ్చన్ అర్థం చెప్పాల్సి చెప్పారు కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు ఇంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా ఇక్కడ ట్రైన్ కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసి తర్వాత మేము వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నా కొంత నిర్ణయం ఓకే సార్